jangareddigudem శ్రీచక్ర సహిత శ్రీ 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 నూకాలమ్మ అమ్మవారి ఆలయంలో అరవై ఒకటవ ఉగాది జాతర మహోత్సవాలు నేత్రపర్వంగా నిర్వహించనున్నట్లు ఆలయ చైర్మన్ రాజాన సత్యనారాయణ తెలిపారు. ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుంచి పూజాది కైంకర్యాలు ప్రారంభమవుతాయని అన్నారు. శుక్రవారం సందర్భంగా అమ్మవారికి విశేష పూజాది కైంకర్యాలు నిర్వహించారు. భక్తి శ్రద్ధలతో భక్తులు పాల్గొన్నారు. వివిధ రకాల హారతులు అమ్మవారికి సమర్పించారు. ఏప్రిల్ పన్నెండవ తేదీ వరకు జరిగే ఈ జాతర మహోత్సవాలలో ప్రతి ఒక్కరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని అన్నారు. ఇరవై ఐదవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు గ్రామదేవత గంగానమ్మ అమ్మవారి ఆలయం నుండి సుమారు వెయ్యి మంది మహిళలు కలశాలను చేతబూని శోభాయాత్రగా నిర్వహించనున్నట్లు తెలిపారు. మహిళలు పాల పొంగళ్లు, సప్తనదీ జలాలతో ప్రతి ఒక్కరూ పాల్గొని తరించాలని కోరారు. అమ్మ అనుగ్రహంతో ప్రతి ఒక్కరూ సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలని కోరారు. ఈ ఉగాది జాతర మహోత్సవాలు అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని ఆకాంక్షించారు. అర్చక స్వాములు నిత్య పూజా కైంకర్యాలు, అభిషేకాలు, సాయం సంధ్య హారతి పూజలు నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, శ్రీ నూకాంబిక సేవా బృందం సభ్యులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, గ్రామ భక్త మహాజనులు పాల్గొని కార్యక్రమాలను విజయవంతం చేశారు. శుక్రవారం ఆలయానికి విచ్చేసిన భక్తులకు ప్రసాద వితరణ చేశారు.
వేకోజాము నుంచే అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాలు, లలితా సహస్రనామ కుంకుమార్చనలు, అదేవిధంగా అమ్మవారి యొక్క ఉత్సవ విగ్రహానికి పంచామృత అభిషేకములతో పాటు అమ్మవారికి వేద దర్బారు సేవ, చతుర్వేద స్వస్తి, నీరాజన మహామంత్ర పుష్పాలని సభక్తి పూర్వకంగా అమ్మవారికి పూజాధికారులు చేయడం జరిగింది. అదేవిధంగా jangareddigudem పట్న ఇలవేల్పు దేవతగా ఉన్నటువంటి శ్రీ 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 నూకాలమ్మ అమ్మవారి యొక్క అరవై ఒక్క వార్షిక జాతర మహోత్సవాలంతా కూడా మార్చి నెల ఇరవై ఐదో తారీఖు మంగళవారం నుంచి ప్రారంభించుకుని ఏప్రిల్ రెండవ తారీఖు వరకు అమ్మవారి యొక్క ఆలయంలో బుధవారం వరకు ఆలయంలో తొమ్మిది రోజుల పాటు నవాహ్నిక దీక్షగా అమ్మవారి యొక్క పూజాధికారిని, అదేవిధంగా కొత్త అమావాస్య ఉగాది సందర్భంగా అమ్మవారి యొక్క జాతర మహోత్సవాలంతా కూడా చేయడానికి ఆలయ కమిటీ వారు సంకల్పించి ఉన్నారు. మీ యొక్క అభీష్టం నెరవేర్చడం నెరవేరడం కోసం అమ్మవారికి సభక్తి పూర్వకంగా భక్తి శ్రద్ధలతో పాయసాన్ని వండి చక్కగా అక్కడి నుంచి గంగానమ్మ అమ్మవారి నుంచి నూకాలమ్మ అమ్మవారి యొక్క ఆలయం వరకు శోభాయాత్రలో పాల్గొని మీ యొక్క అభీష్ట అభీష్టాన్ని అమ్మవారి యొక్క ఆశీస్సుల్ని పొందవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. మన jangareddigudem పట్టణానికి ఊరికి ఉత్తరాన ఏం చేసి ఉన్న నాలుగు మాడవీధులు, నలభై తొమ్మిది అడుగుల ఏకశిల ఉన్న దివ్యాలయము శ్రీ శ్రీ నూకాలమ్మ అమ్మవారి ఆలయము. ఈ ఆలయంలో పురాతన కాలం నుంచి కూడా పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి కూడా కొత్త అమావాస్యని పురస్కరించుకొని ఇక్కడ అత్యంత వైభవంగా ఉగాది కార్యక్రమాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే రేపు ఇరవై ఐదో తారీఖున మన గ్రామదేవత గంగానమ్మ అమ్మవారు దగ్గర నుంచి సీరాసారి తీసుకొని నూకాలమ్మ అమ్మవారి దేవత దగ్గరికి రావడం జరుగుతుంది. ఇదే మా ఆహ్వానంగా భావించి jangareddigudem పట్టణ ప్రజలే కాకుండా పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఇరవై ఐదో తారీఖు మంగళవారం ఉదయం గ్రామ దేవత అయిన గంగానమ్మ అమ్మవారి దగ్గరికి పాల పొంగలై తీసుకొని రావాల్సిందిగా కోరుతున్నాము ఆలయ కమిటీ తరఫున. అక్కడ సప్తనదీ జలాలు కూడా ఏర్పాటు చేశాము. అక్కడి నుంచి మన ఇలవేలుపు దేవత అయిన నూకాలమ్మ అమ్మవారి దగ్గరికి గ్రామ దేవత గంగానమ్మ అమ్మవారు సీరాసారి తీసుకొని పానుపులు వేసుకుంటూ మేళతాళాలతో అమ్మవారి దగ్గరికి రావడం జరుగుతుంది.
వచ్చిన తనంతరం ఉగాది కార్యక్రమాలు ప్రారంభమవుతున్నాయి. ఇదే మా ఆహ్వానంగా భావించి మహిళా మనులందరూ కూడా తప్పనిసరిగా ప్రతి సంవత్సరం ఎలాగైతే పాల్గొంటున్నారు, ఈ సంవత్సరం కూడా గ్రామదేవత గంగానమ్మ అమ్మవారి ఆలయం దగ్గరికి ఇరవై ఐదో తారీఖు ఉదయం ఎనిమిది గంటలకు రావాల్సిందిగా కోరుతున్నాము. ఇదే మా ఆహ్వానం. జై నూకాలమ్మ తల్లి, జై జై గంగానమ్మ తల్లి.